ఎన్నికలు సరిగ్గా జరుగుతాయన్న నమ్మకం సన్నగిల్లుతుందని CM jagan అన్నారు. ఇష్టానుసారంగా అధికారులను బదిలీ చేస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. తన్ను లేకుండా చేయాలన్నదే కూటమి లక్ష్యమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి నేతలు తనపై కుట్ర చేస్తున్నారని, పేదలకు వెళ్లకుండా పథకాలను ఆపుతున్నారని జగన్ ఆరోపించారు. మచిలీపట్నంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొని CM jagan ప్రసంగించారు.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం ఎందుకో? కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు.